హాయ్ హలో, ఈ వీడియోలో కొత్త ప్రాజెక్ట్ పరిచయం చేస్తాను చూడండి మీకు. ఈ వీడియోలో వచ్చే ప్రాజెక్టు కొత్త ప్రాజెక్ట్, ఇది న్యూ వెర్షన్, కొత్త ప్రాజెక్టు. కరెంటు అవసరం లేదు, ఇక్కడ కరెంటు అవసరం లేదు. కరెంటు అవసరం లేకుండానే మీకు 4 ఫ్యాన్లు అయితే రన్ అవుతాయి. సీలింగ్ ఫ్యాన్లు 4 అవసరం అవుతాయి, రన్ అవుతాయి 4 సీలింగ్ ఫ్యాన్లు. అలాగే ఎల్ఈడి బల్బులు వచ్చి 6, ఎల్ఈడి బల్బులు వచ్చి 6 ఫ్యాన్లు మీకు రన్ అవుతుంది ఇక్కడ. ఓకే, ఇది ఎలా అవుద్దని మీకు చెప్తాను, ఎలా జరిగింది అన్నది. కరెంటు అవసరం లేదు. ఓకే, ఇది వచ్చి ఓల్డ్ వెర్షన్. ఇది ఓల్డ్ వెర్షన్ అంటే మీకు ప్రజెంట్ ఫ్యాన్లో, ఓల్డ్ ఫ్యాన్లో అంటే ముందు కెపాసిటర్ ఫ్యాన్స్ అన్న మీకు ఉంటాయి కాబట్టి ఈ ఓల్డ్ వెర్షన్ అంటున్నాం. కెపాసిటర్ ఫ్యాన్స్ ఉంటాయి, ఇది ఓల్డ్ వెర్షన్ అనమాట. ఈ ఓల్డ్ వెర్షన్లో కూడా 4 ఫ్యాన్లు ఉంటాయి. అలాగే ఎల్ఈడి బల్బులు వచ్చి 6 ఉంటాయి. ఓకే, ఇన్వర్టర్ ఉంటుంది, అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ సంబంధించి కూడా ఉంటుంది ఇందులో. ఇటు చూడండి, నేను పైన 4 ఫ్యాన్లు అయితే బిగించి ఉన్నాయి చూడండి. ఇది వచ్చి ఓల్డ్ వెర్షన్ అంటే కెపాసిటర్ ఫ్యాన్లు అనమాట. ఈ కెపాసిటర్ సంబంధించిన ఫ్యాన్లు 4 ఫ్యాన్లు ఉంటాయి ఇలాగా, 1 2 3 4, 4 ఫ్యాన్లు ఉంటాయి కెపాసిటర్ ఫ్యాన్స్ వంటిది. ఇక్కడ చూడండి, ఒక ఫ్యాన్ వచ్చి 80 వాట్, రెండో ఫ్యాన్ వచ్చి 80 వాట్, మూడో ఫ్యాన్ 80 వాట్స్, 4 వచ్చి 80 వాట్స్ అనమాట. మీకు కెపాసిటర్ ఫ్యాన్స్ అన్నమాట. ఒక ఫ్యాన్ 4 ఫ్యాన్లో ఉంటాయి ఇక్కడ. ఉదాహరణకి మీకు అర్థం అవడానికి 4 ఫ్యాన్లు బిగించాము ఇక్కడ అనమాట. 4 ఫ్యాన్లో 4 80లు. ఓకే, అలాగే వచ్చి ఎల్ఈడి బల్బు, ఎల్ఈడి బల్బు వచ్చి మీకు 12 వాట్స్. ఎల్ఈడి బల్బు అంటే మీకు ఇది ఉంటుంది చూడండి, LED bulb, AC bulb 12 watts. ఈ బల్బు వచ్చి మొత్తం ఇవన్నీ 12 వాట్స్ బల్బులు. అలాంటి 6 బల్బులు ఉంటాయి మీకు ఇక్కడ చూపించాను. 1 2 1 2 3 4 5 6. ఇక్కడ 6 బల్బులు అయితే ఉంటాయి అనమాట, 12 వాట్స్ బల్బులు. ఇక్కడ రాసిన చూడండి, 12 వాట్స్ 1 2 3 4 5 6. ఇక్కడ 6 బల్బులు అయితే ఉన్నాయి, చూసారు కదా. అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ టైంలో వాట్స్ 320 వాట్స్. అంటే మీకు కరెంట్ పోయే టైంలో మీరు బ్యాటరీ అయితే వాడతారు కదా, మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు ఛార్జింగ్ అవ్వడానికి 320 వాట్స్ అయితే తీసుకుంటుంది అనమాట. ఇన్వర్టర్ నుంచి ఇన్వర్టర్ తీసుకునే కరెంటు 320 వాట్స్ అనమాట. ఇది సంవత్సరంలో వచ్చి 360 రోజులు ఉంటుంది అన్నాం కానీ ఉంటుంది కానీ మినిమం 180 రోజులైనా దీని కరెంట్ బిల్ అనేది మీరు కట్టవలసి వస్తుంది అనమాట 320 వాట్స్కి. అలాగే inverter empty watts, inverter empty watts వచ్చి 28 వాట్స్ వస్తుంది. ఇది ఇన్వర్టర్ ఎంటీ వాట్స్ ఏంటని ఎవరైనా కొత్తగా ఉంటుంది ఇది, ఎందుకంటే ఎవరికి తెలియదు విషయం. ఇన్వర్టర్ కూడా ఎంటీలో 20 వాట్స్ మీకు కరెంట్ బిల్ ప్లే చేస్తుంటుంది. అది ఎలాగొస్తుందో మీకు చెప్తాను. మీకు వచ్చి 80 వాట్స్ అని చెప్పాను కదా, ఇవన్నీ టోటల్ చేసుకుంటాను వెళ్ళండి ఒకసారి. 4 20 4 80 320 12 5 12 72 320 28. మీకు ఇది ఇక్కడ టోటల్ వాట్స్ ఉన్నాయి. టోటల్ ఇక్కడ వచ్చి టోటల్ వాట్స్ ఉన్నాయి 740 వాట్స్. అంటే మీరు ఇక్కడ ఓల్డ్ వెర్షన్లో ఏమవుతుందంటే మీకు 4 ఫ్యాన్లు ఉన్నాయి, 4 ఫ్యాన్లు రన్ అవుతున్నాయి. అలాగే వచ్చి 6 బల్బులు రన్ అవుతున్నాయి, 6 బల్బులు. అలాగే ఇన్వర్టర్ ఉంది మీకు ఆల్రెడీ ఇంట్లో ఇన్వర్టర్ అయితే ప్రజెంట్ ఉంది, బ్యాటరీ ఉంటుంది. ఓకే, ఇవన్నీ టోటల్ వాట్స్ వచ్చి మీకు 740 వాట్స్. అంటే ఇక్కడ 740 వాట్స్కి పైన మీటరు, ఉదాహరణకి చూడండి మీటర్, అది మీటర్ నుంచి 2 వైర్లు వస్తాయి. ఓల్డ్ వెర్షన్కి వచ్చే వైర్లు సైడ్కి ఉంటాయి చూడండి.
ఓల్డ్ వెర్షన్ వైర్ అన్నమాట, పవర్ అన్నమాట ఇది. మీకు ఇక్కడ ఒక ఫ్యాన్ ఆన్ చేస్తే ఈ 80 వాట్స్ కరెంట్ బిల్లు మీటర్లో ఫీడ్ అవుతుంది, అది మీకు తెలిసిన విషయమే. అలాగే ప్రతిదీ ఆన్ ఏది ఆన్ చేసినా, బల్బు ఆన్ చేసినా, ఫ్యాన్ ఆన్ చేసినా మీకు ప్రతిదీ కూడా కరెంట్ బిల్ అనేది ఫీడ్ అవుతుంది, మీటర్లో కరెంట్ బిల్ ఫీడ్ అవ్వడం జరుగుతుంది రీడింగ్. అయితే ఇక్కడ 740 వాట్స్కి మీరు ప్రజెంట్ ఏంటంటే 740 వాట్స్కి మీరు మీటర్లోకి వెళ్తుంది, కరెంట్ ఫీడ్ అవుతుంది అనమాట. 740 వాట్స్ కూడా మీకు కరెంట్ బిల్లు ప్లే చేయాలి. ప్రతి నెల 740 వాట్స్కి కరెంట్ అయితే ప్లే చేస్తారన్నమాట. మీ వాడకాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక రకంగా వాడచ్చు అనుకోండి, చెప్తున్నాను ఉదాహరణకి. అలాగే చూడండి, ఇప్పుడు ఇన్వర్టర్ ఎంటీ వాట్స్ అని చెప్పిన 28 వాట్స్. ఓకే, ఇక్కడ ఇన్వర్టర్ చూడండి ఒకసారి. ఇన్వర్టర్లో మెయిన్స్ ఆన్ అనేది ఒక బల్బు వెలుగుతుంది, ఛార్జింగ్ అనేది ఒక బల్బు వెలుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే మీకు బ్యాటరీ ఛార్జింగ్ అనేది అయిపోయింది, ఇక్కడ ఫుల్ అయింది అనమాట. ఫుల్ అయిపోయి ఉండిపోయింది. అలాగే ఫుల్ అయ్యి ఉండిపోయిన తర్వాత మీరు ఏమనుకుంటారంటే పవర్ తీసుకోదు అనుకుంటారు. ఇక్కడ ఛార్జింగ్ అయిపోయింది కదా, ఆఫ్ అయిపోయింది అని అనుకుంటున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ కరెంట్ తీసుకుంటుంది అనమాట. అది కరెంట్ ఎలా తీసుకుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, బల్బులు ఏ కూడా ఆన్ చేసలేవు, 6 బల్బులు కూడా ఆఫ్లో ఉన్నాయి. అలాగే వచ్చి ఫ్యాన్లు కూడా 4 ఫ్యాన్లు, అంటే ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి రెక్కలేదు, ఒక దానికైతే రెక్కలేయడం జరిగింది. మీకు ఉదాహరణ చూపించడానికి ఒక ఫ్యాన్ ఏం చేస్తే ఆన్ చేస్తే వాట్స్ ఎంత వద్దో చూపించాను. అలాగే ఇక్కడైతే ఏది కూడా ఆన్లో లేవు, ప్రతిది కూడా ఆఫ్లో ఉంది. ఇక్కడ చూడండి, బల్బులు కూడా ఆఫ్లో ఉన్నాయి. కానీ ఇక్కడ కరెంట్ అనేది ఖర్చు అవుతుంది. మరి మీరు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇవన్నీ కట్టేసి వెళ్తారు, ఫ్యాన్లు కట్టేస్తారు, ఇన్వర్టర్ అలాగ ఉంటుంది, ఫ్యాన్లన్నీ కట్టేసి బల్బులు కట్టేసి వెళ్ళిపోతారు. మీకు కరెంటు ఖర్చు అవుతుందని మీకు అనుకోరు. కానీ ఇక్కడ ఖర్చు అవుతుంది ఎంత సుమారు 28 what inverter 28 what ఉంది కదా, దానికి ఖర్చు అవుతుంది. ఆ బిల్ మీకు చూపుతాను చూడండి ఒకసారి. ఓకే, DC clamp మీటర్ది చూపిస్తాను చూడండి, ఇందులో వాట్స్ వస్తుంది. ఒకసారి ఇలా చూడండి, ఇక్కడ 20 పాయింట్లు వస్తుంది ఇక్కడ మీకు చూసారు కదా, 20 పాయింట్లు. ఇది ఒక టైంలో 14 పాయింట్లు వస్తుంది, 12 పాయింట్లు వస్తుంది. 12 పాయింట్లు మినిమం తగ్గదు మాట. ఇది మినిమం 12 పాయింట్లు అంటే తగ్గదు, ఆ పైన 14 ఉంటుంది, ఒకసారి 16 ఉంటుంది, ఒక టైంలో 20 ఉంటుంది. చూసారు కదా, 20 పాయింట్లు ఉంది. ఇది ఏసీ యాంప్స్ 20 పాయింట్లు అనేది ఏసీలో లోడ్ అనమాట. వాట్స్ అయితే కాదు, వాట్స్లో చూడటం వేరు, యాంప్స్లో చూడటం వేరు. ఇది 20 పాయింట్లు, ఇక్కడ 20 పాయింట్లు వస్తుంది మీకు, ఇక్కడ 20 పాయింట్లు అవుతుంది. కానీ ఇక్కడ చూడండి, ఏది కూడా ఆన్ చేసలేదు ఇక్కడ. అంటే ఇన్వర్టర్ ఆన్లో ఉన్నది, ఇక్కడ ఇన్వర్టర్ ఆన్లో ఉంటుంది, పైన లోపల ట్రాన్స్ఫార్మర్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. ట్రాన్స్ఫార్మర్ సంబంధించింది వాట్సే, అది 28 వాట్ అనమాట. అది మనకు తెలియకుండా కూడా పవర్ బిల్లు దానికి ఖర్చు అవుతుంది. ఇక్కడ ఏది కూడా ఆన్ చేసలేదు. ఓల్డ్ వెర్షన్లో ఫ్యాన్ ఆన్ చేసి ఉంటాను మీకు చూడండి. ఇక్కడ ఫ్యాన్ ఆన్ చేసి అనమాట. ఒక ఫ్యాన్ అయితే ఆన్ చేయడం జరిగింది ఓల్డ్ వెర్షన్లోనే. ఓల్డ్ వెర్షన్లో ఒక ఫ్యాన్ ఆన్ చేయడం జరిగింది. సో ఇక్కడ 43 పాయింట్లు వచ్చింది. అంటే ఫ్యాన్ ఆన్ చేసిన తర్వాత వచ్చి 44 పాయింట్లు వచ్చింది అనమాట. ఇక్కడ 44 పాయింట్లు అంటే దానికి అర్థం ఏంటంటే 80 వాట్స్ అని అర్థం అండి. ఒక ఫ్యాన్ కరెంట్, అది ఒక ఫ్యాన్ రన్ అవుతుంది చూడండి.
ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది 740 వాట్స్కి మీరు కరెంట్ బిల్ ఎలా కడుతున్నారు అన్నది ఇక్కడ ఓల్డ్ వెర్షన్ అనమాట. ఉదాహరణకి అంటే మీరు ఎంత కరెంట్ బిల్ కడుతున్నారు ఇక్కడ అన్నది మీకు ఉదాహరణకు చూపిస్తున్నాను ఇక్కడ. అదే మనకి న్యూ వెర్షన్లో చూస్తారు. ఇప్పుడు ఇది మీటర్ నుంచి కరెంటు అయితే వస్తుంది. న్యూ వెర్షన్లో కూడా కరెంట్ ఉంటుంది కానీ వాడడం ఇక్కడ. ఇది న్యూ వెర్షన్ సంబంధించిన కేబుల్ అన్నమాట. ఇది న్యూ వెర్షన్ సంబంధించిన cable box, power box. Okay, ఇక్కడ చూడండి, ఇది న్యూ వెర్షన్. ఇది న్యూ వెర్షన్లో కరెంటు అవసరం లేదు, ఇక్కడ కరెంటు అవసరం లేదనమాట. ఇక్కడ ఎందుకు ఎలా కరెంట్ అవసరం లేదు అన్న చెప్తాను మీకు. ఇక్కడ వన్ ఫ్యాన్ వస్తుంది. ఒక ఫ్యాన్ వచ్చి 00 వాట్స్, 00 వాట్స్ అంటే ఇది కరెంట్లోకి వెళ్ళదన్నమాట. ఈ కరెంట్ అసలు ఇక్కడ కరెంట్లో తీసుకోదు ఇది, అందుకు 00 వాట్స్ అని రాసాం. రెండో ఫ్యాన్ వచ్చి కూడా 00 వాట్స్ అంటే ఇది కూడా ఫ్రీ కరెంట్లో తిరిగింది. మూడో ఫ్యాన్ వచ్చి 00 వాట్స్. ఇక్కడ నాలుగో ఫ్యాన్ వచ్చి అయితే మేము ఇందులో ఈ ప్రాజెక్టులో ఇవ్వం. నాలుగో ఫ్యాన్ మీకు కావాలని కూడా ఇస్తాం కానీ వేరే ఆప్షన్ ఉండదు. అందుకే ఇక్కడ 00 రాయలేదు. నాలుగో ఫ్యాన్ కావాలంటే ఇస్తాం కానీ ఈ ప్రాజెక్ట్లో అయితే నాలుగో ఫ్యాన్ లింక్ అయ్యి ఉండదు. ఇది వేరే పవర్లో అయితే లింక్ చేస్తామన్నమాట దీన్ని. ఓకే, దీని గురించి తర్వాత చెప్తాను మీకు. అలాగే ఎల్ఈడి బల్బ్ వచ్చి, ఒక ఎల్ఈడి బల్బ్ వచ్చి 00 వాట్ అంటే దీనికి కూడా కరెంట్ అవసరం లేదు. ఇక్కడ కరెంట్ అవసరం లేకుండానే కూడా మీకు బల్బు అనేది ఇక్కడ వెలుగుతుంది అన్నమాట. రెండో బల్బు వచ్చి 00 వాట్, మూడో బల్బు కూడా 00 వాట్. అలాంటి బల్బులు ఎన్ని ఉంటాయి దీనికి? 6 బల్బులు ఉంటాయన్నమాట. అంటే మీరు 6 బల్బులు రన్ చేసుకోవచ్చు, ఇందులో కరెంటుతో సంబంధం ఉండదు. ఇక్కడ 3 ఫ్యాన్లు అయితే వేసుకోవచ్చు. నాలుగో ఫ్యాన్ అవసరం అయితే కనుక దాన్ని బట్టి అప్పుడు అడ్జస్ట్మెంట్ చేస్తాం. ప్రస్తుతానికి అయితే 3 ఫ్యాన్లు అయితే ఇందులో ఉంటాయి, ఫ్రీ పవర్ అనమాట. ఓకే, ఇంకోటి చూడండి, ఇక్కడ వచ్చి ఇన్వర్టర్ ఛార్జింగ్ టైంలో వాట్స్, ఇన్వర్టర్ ఛార్జింగ్ టైంలో వాట్స్ 00 వాట్స్. ఇక్కడ 00 ఇచ్చాం. ఒక ఓల్డ్ వెర్షన్ చూద్దాం. ఇక్కడ మీకు ఓల్డ్ వెర్షన్లో ఎంత ఉందో చూడండి. ఇన్వర్టర్ ఛార్జింగ్లో 300 వాట్స్. కానీ ఇక్కడ న్యూ వెర్షన్లో అయితే అది ఉండదన్నమాట మీకు. ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టర్ ఛార్జింగ్ అయితే పని అయితే ఉండదు. ఇక్కడ సోలార్ అన్నది ఉంటుంది. సోలార్ చూపిస్తాను మీకు నెక్స్ట్. ఇక్కడ ఇన్వర్టర్ వచ్చి ఎంటీ వాట్స్, మీకు అక్కడ 28, ఇది 28కి మీ కరెంట్ బిల్ ప్లే అవుతుందని చెప్పింది కదా. ఇక్కడ ఇన్వర్టర్ ఎంటీ 28 వాట్స్ కూడా ఇక్కడ ఉండదు అన్నమాట. ఇక్కడ 00 వాట్స్. మీకు ఇక్కడ నుంచి పైనుంచి కింద వేసుకునే టోటల్ చేయడం ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇది ప్రతిదీ ప్రీ పవర్లో ఉంటుందన్నమాట. ఫ్యాన్లు 3, అలాగే బల్బులు వచ్చి 6, ఈ ఇన్వర్టర్ ఛార్జింగ్ వచ్చి ఛార్జింగ్, అలాగే ఎంటీ, ఇవన్నీ కూడా ఏమైందంటే ఇక్కడ 0 పవర్ అన్నమాట. మీకు కరెంట్లకి సంబంధం ఉండదు అనమాట. ఇది కరెంట్లో మీటర్లో, కరెంట్ మీటర్లో అయితే ఫ్రీడ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కరెంట్ అవసరం లేక తిరుగుతుంది కాబట్టి ఇక్కడ కరెంట్లో ఫ్రీడ్ అవుతుంది. మరి ఈ ఫ్యాన్ల కరెంట్ ఎలాగ వస్తుంది అనుకోవచ్చు మీరు. దీనికి వచ్చే కరెంట్ అయితే మీకు చెప్తున్నాను. సోలార్ వచ్చి ఇక్కడ 360 వాట్స్ ఉంటుంది. ఇక్కడ సోలార్ వాట్స్ వచ్చి 360 అంటే 12 వోల్ట్స్ ఫ్యాన్లు 2 ఫ్యాన్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ వచ్చి మీకు న్యూ వెర్షన్ అని చెప్పించి చూసారు కదా. న్యూ వెర్షన్లో ఏంటంటే ఇక్కడ యాడ్ అయింది కొత్తగా మనకి DC power box. DC power box 800 watts. ఇది కొత్తగా మీకు యాడ్ అవుతుంది మరి. ఇందులో DC power box అనేది 800 వాట్స్ అనేది కొత్తగా యాడ్ అవుతుంది మరి ఇది DC power. అలాగే మీకు ఫ్యాన్ వచ్చి 00 వాట్స్ అని చెప్పాం కదా. ఈ 00 వాట్స్ ఏంటంటే ఇది ఫ్యాన్ వచ్చి BLDC fan అనమాట. BLDC ceiling fan, BLDC fan. ఈ BLDC fan ఎలా ఉంటుందో చెప్తాను చూడండి.
ఇక్కడ చూడండి, 1 2 3 4 ఉన్నాయి కూడా, మూడే లెక్కేసుకున్నాను ఇక్కడ. 1 2 3. ఇది బిఎల్డిసి ఫ్యాన్ అనమాట. బిఎల్డిసి ఫ్యాన్ సోలార్ ఫ్యాన్లో రెండు ఉంటాయి అనమాట ఇక్కడ. ఇది 160 what, 180 what, అంటే 180 what 12 volts. అలాంటి రెండు ఫ్యాన్లు ఉంటాయి ఇక్కడ. సోలార్ ఫ్యాన్లో రెండు ఉంటాయి, 180 ఫ్యాన్లో 180 ఫ్యాన్లో. ఇది 12 వోల్ట్స్, ఇది 12 వోల్ట్స్ అనమాట. ఫ్యాన్లు వచ్చి ఒకటి ఇలాంటి రెండు ఫ్యాన్లు అయితే ఉండాలి ఇందులో మనకి. ఈ రెండు ఫ్యాన్ల రేట్ వచ్చి మీకు సోలార్ ప్రైస్ సోలార్ది వచ్చి 12,000, అంటే 12,000 పడుతుంది. ఒక టైంలో ఒక రేట్ ఉండొచ్చు, కానీ ఉదాహరణ చెప్తాను, 12,000 కన్నా ఎక్కువ ఉండదు, 12,000 అయితే ఉంటుంది సోలార్ ప్రైస్ అయితే. అలాగే వచ్చి DC power box, DC power box వచ్చి DC power box అలాగే 30 వాట్స్ DC ఫ్యాన్లు 3, DC ఫ్యాన్లు ఇక్కడ 3 ఇవ్వడం జరిగింది మేము. ఈ 3 ఫ్యాన్లో plus DC power box rate కలిపి ఉంటుంది ఇక్కడ, లింకే ఉంటుంది కానీ విడిగా రావు రేట్ ఇది. ఈ DC power box 3 ఫ్యాన్లో రేటు కలిపి ఉంటుంది ఇక్కడ 13,000 ఉంటుంది అనమాట మీకు. ఇది 13,000కి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ DC power బాక్స్కి వచ్చి మీకు గ్యారంటీ ఉంటుంది, 5 సంవత్సరాలు అయితే గ్యారంటీ ఉంటుంది మీకు. DC power box మేము 5 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాం. ఇందులో ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్ ఉంటుంది. ఒకవేళ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్ ఏదైనా యాడ్ అయితే 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ అయితే గ్యారంటీ వస్తుంది దానికి, అంటే ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్ అయితే. అదే వేరే ప్రోడక్ట్కి అయితే 5 సంవత్సరాలు గ్యారంటీ. వైండింగ్ సంబంధించింది ఏదైనా ఉంటే ఒకవేళ ఇందులో దానికి వచ్చి 5 సంవత్సరాలు గ్యారంటీ ఉంటుంది. ఓకే, సోలార్ వచ్చి చెప్పుకున్నాం కదా. ఓకే, ఇక్కడ వచ్చి DC కన్వర్షన్ కిట్ అనమాట. చూశారు కదా, DC conversion fan kit, fan BLDC fan అనమాట ఇది. ఇది వచ్చి BLD ceiling fan. ఇది మీ ఫ్యాన్లో మీ దగ్గర అయితే ఏ ఫ్యాన్ అయితే ఉంటుందో అందులో ఈ పార్ట్ మార్చడం జరిగింది అనమాట. మేము అంటే 3 ఫ్యాన్లు కొత్త ఇస్తాను అనుకోకుండా మీరు కొత్త ఇవ్వడం కాదండి. ఇక్కడ మీ ఇంట్లో ఏ ఫ్యాన్లు అయితే ఉంటాయో ఆ ఫ్యాన్లు ఏసీ ఫ్యాన్లు ఉన్నాయి. మీ ప్రజెంట్ మీ ఇంట్లో వచ్చి ఇప్పుడు ఏమున్నాయంటే ఏసీ ఫ్యాన్లు ఉన్నాయి. ఏసీ ఫ్యాన్లు ఉన్నాయి కదా, పక్కన పెట్టాల్సిన పని లేదు. అందులో ఈ కిట్ బిగించుకోవాలన్నమాట. అందులో పాత ఓల్డ్ కోరు రింగు బయట తీసేస్తాం, ఈ రింగు కోరు లోపల వేయడం జరిగింది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మీ ఫ్యాన్ వచ్చి బిఎల్డిసిలో మారిపోయింది, DC ఫ్యాన్లోకి మారిపోయింది అనమాట. అప్పుడు 3 ఫ్యాన్లు మీకు మార్చిస్తామన్నమాట. అది ఎలాగంటే మీరు ఈ ప్రాజెక్టు మీకు కావాలని అడిగినప్పుడు మీకు వారం రోజులకి ఇవ్వడం జరుగుతుంది. ఇది అంటే మీరు ఇవాళ ఆర్డర్ పెట్టుకున్నారనుకో, 5-6 రోజుల్లో మీకు ఇవ్వడం జరిగింది. 5-6 రోజుల్లో సోలార్ రావాలి. అలాగే DC power box మన దగ్గర రెడీగా ఉండొచ్చు, ఫ్యాన్లో రెడీగా ఉంటాయి. అయితే వారం రోజులకైతే మీకు 5-6 రోజులకి ఇవ్వడం జరిగింది. ఏ రోజైతే మీకు ఇది బిగించడం అవుద్ది మీ ఇంటికాడ, ఆ రోజు ఉదయం 10ంటికల్లా మీ 3 ఫ్యాన్లు ఇంటికని తెచ్చుకుంటే, ఇంటికని 3 ఫ్యాన్లు మీ ఎలక్ట్రిషన్, మీ ఇంటికి ఎవరైతే ఎలక్ట్రిషన్ ఉంటారో ఆ ఎలక్ట్రిషన్ తెప్పించుకుని 3 ఫ్యాన్లు మా షాప్కి తెచ్చుకోవాలన్నమాట. ఉదయం 10ంటికి తెచ్చుకుంటే మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకల్లా మీకు అసెంబ్లీ చేసి ఇచ్చేస్తామన్నమాట. మీరు మధ్యాహ్నం 1 గంట కట్టుకెళ్ళి మీ ఎలక్ట్రిషన్తోనే ఇంటికాడ బిగించుకోవాలి. బిగించుకున్న తర్వాత మేమేం చేస్తామంటే DC power box తీసుకుని మీ ఇంటికి రావడం జరిగింది. DC power తీసుకుని అప్పుడు మీ ఇంటికి వస్తాం. సోలార్ అట్టుకెళ్ళి మీరు ఈ లోపు సోలార్ తీసుకుని వెళ్ళి మీరు బిల్డింగ్ పైన పెట్టుకోవాలి. బిల్డింగ్ పైన పెట్టుకుని పైనుంచి కేబుల్ అన్నది దీనికి వేయాలి. కేబుల్ దీని నుంచి DC power బాక్స్కి కేబుల్ వద్దు కిందకే.
DC పవర్ బాక్స్ దాకా కేబుల్ అయితే మీ ఎలక్ట్రిషియన్ అయితే వేయించుకోవాలి. మేము వచ్చి కలెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మీకు కరెంట్ అంతా ఎలా తయారవుతుందంటే DC పవర్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ బ్యాటరీ ఉంది. ఈ బ్యాటరీకి మీకు సోలార్ ద్వారా ఛార్జింగ్ అనేది అవుతుంది అనమాట. బ్యాటరీ పాటాలంటే పాట ఎండ ఉంటుంది, 6 టు సాయంత్రం వరకు కూడా సోలార్ మినిమం బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది. మీరు నైట్ వాడేది ఉండదు, పగట నైట్ వాడింది ఇక్కడ కరెక్ట్గా ఒకసారి కరెక్ట్గానే ఉన్నాయి. బ్యాటరీ వచ్చి 150 బ్యాటరీ, 150 H battery. Okay, బ్యాటరీలో 50% 40% బ్యాటరీ అయితేనే మనం యూజ్ చేస్తాం ఇక్కడ మీ ప్రాజెక్ట్కి. 50% 40% బ్యాటరీ అయితేనే వాడుతుంది తప్ప అంతకన్నా ఎక్కువ వాడం. 40% బ్యాటరీ ఒకవేళ అయిపోయింది అనుకో, ఒకవేళ అంటే అలా వెళ్ళే సందర్భాలు సంవత్సరంలో 4-5 సార్లు వస్తాయి. 4-5 సార్లు, 5-6 సార్లు, 7 సార్లు, 10 సార్లు ఉంటుంది, అంతకని ఎక్కువ ఉండదు. 5-7 సార్లు ఎలా వస్తుందంటే అయిపోయింది. అయిపోయినప్పుడు ఇది ఏమవుతుందంటే DC power box night time 3 గంటలుగా 2ంటికి 3ంటికి ఆటోమేటిక్గా పవర్లోకి వెళ్తుంది అన్నమాట. మీకు ఇక్కడ పవర్ బలువు అన్నది వెలుగు చూసారు కదా, ఇక్కడ పవర్ బలువు వెలుగు చూసారు కదా, పక్కద వెలుగు ఉండదు. ఇది ఎప్పుడు వెలుగుద్ది అంటే మీకు ఏదో ఇప్పుడు ఒక టైంలోని మనకు వర్షాలు మబ్బేసినా ఆ రోజు ఏమవుతుందంటే మీకు సోలార్ పవర్ అన్నది బ్యాటరీకి ఛార్జింగ్ అవ్వకపోవచ్చు. అవ్వని టైంలో అంటే మనం 40% వాడతాం కదా, 40%లో ఏ 20% అయింది అనుకోండి ఉదాహరణకి, ఇంకా 20% ఛార్జింగ్ అవ్వలేదు బ్యాటరీ. ఆ టైంలో మనకు 40% కావాలి, ఉదయం దాకా రన్ అవ్వాలంటే మన్నాడు దాకా రన్ అవ్వాలంటే 40% ఉండాలి. ఇక్కడ ఆ 40% అన్నది ఉండదు. లేనప్పుడు ఏమవుతుందంటే మీకు నైట్ టైం ఇది పవర్లోకి వెళ్తుంది అనమాట. ఈ బల్బు వెలిగిద్ది, పవర్లోకి వెళ్తుంది. పైన ఉన్న బల్బు అయితే పాటలు కనబడుతుంది. నైట్ టైం వీడియో చేసాం, పగటలు అయితే సుగుంది మిగిది. ఇది పైన ఉన్న బల్బు ఏమవుతుందంటే ఇది సోలార్ ఛార్జింగ్ అయినప్పుడు ఇది బ్లింక్ అవుతుంది అన్నమాట. ఇది ఈ బల్బు బ్లింక్ అవుతుంది అనమాట. సోలార్ ఛార్జింగ్ అయినప్పుడు పై బల్బు ఇది పవర్ ఉందని అర్థం, అంటే కరెంట్ ఉందని ఈ బల్బు వెలుగుతుంది ఇక్కడ. ఇది పవర్ లింకే ఉంటుంది కానీ బాక్స్కి పవర్ ఇక్కడ ఏ ఫ్యాన్ కూడా ఏ బల్బు కూడా పవర్ అనేది తీసుకోదు. ఇక్కడ ఎప్పుడు తీసుకుంటుంది అదే చెప్పాను కదా, తుఫాను వర్షాలు వచ్చినప్పుడు ఏమైనా పాటపడ ఎండ లేనప్పుడు సోలార్ మీద ఛార్జింగ్ అవ్వకపోతే బ్యాటరీ అది కూడా నైట్ 3 దాటిగా 2 దాటిగా ఇది కరెంట్లోకి వెళ్ళడం జరిగింది అనమాట. అంటే 3 to 4 5 6, ఒకవేళ 3ంటికి కరెంట్లోకి వెళ్ళింది అనుకున్నారు, 3 నుంచి 4 5 6 7 అంటే 6 వేసుకుని పోనీ. మళ్ళీ ఉదయం సన్నం అంటే సూర్యోదయం వచ్చిన తర్వాత మళ్ళీ ఏమవుతుందంటే ఇది ఈ బల్బు ఆఫ్ అయిపోద్ది అనమాట. మళ్ళీ మామూలు ప్రీ పవర్లోకి వెళ్ళిపోద్ది. నైట్ 3 గంటలు 4 గంటలు పవర్లోకి వెళ్తుంది అన్నమాట. ఇది పవర్లోకి ఏంటి బ్యాటరీ ఛార్జింగ్ అవ్వడానికి వెళ్తుంది. మన ఫ్యాన్లకు పవర్ ఇవ్వడానికి, బల్బులకు పవర్ ఇవ్వడానికి మాత్రమే కరెంట్లోకి వెళ్తుంది ఇక్కడ ఇది. ఓకే, అది ఎప్పుడంటే సంవత్సరానికి 4-5 సార్లు 5-6 సార్లు జరుగుతుంది. ఇంకో టైంలో కూడా జరగచ్చు. ఇది కరెక్ట్గానండి. ఇందులో ఇక్కడ ఇచ్చింది 3 ఫ్యాన్లు ఇచ్చాం. మనం ఎప్పుడు కూడా 2 ఫ్యాన్లు వాడతాం ఎక్కువ. హాల్లో ఫ్యాన్ ఉంది, బెడ్రూమ్లో ఫ్యాన్ ఉందంటే వాడతాం ఎక్కువ. 2 తిరుగుతుంటాయి. పాటలో కూడా 2 తిరగచ్చు, 1 తిరగచ్చు, అది వేరే విషయం. పాటలు సోలార్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం.
నైట్ వచ్చినప్పటికి ప్రజెంట్ రెండు ఫ్యాన్లు తిరుగుతుంది. హాల్లో ఫ్యాన్ అన్నా బెడ్రూమ్లో ఫ్యాన్ తిరుగుతుంది, లేదా 3 ఫ్యాన్లు ఒకసారి వేయచ్చు. అలాంటి టైంలో మనకి 40% బ్యాటరీ అన్నది సరిపోతుంది అన్నమాట. ఏంటి ఉదయం వరకు అంటే 100%లో 50% బ్యాటరీ అనేది మనకి సరిపోతుంది, ఉదయం వరకు వస్తుంది. ఇంకా బ్యాటరీ అన్నది అయిపోవడం ఉండదు. అందులో 50% బ్యాటరీ మన స్టోరేజ్ ఉంటుంది అన్నమాట. బ్యాటరీలో మనకి ఎమర్జెన్సీ వాడుకోవడం కానీ ఉంటుంది. బ్యాటరీ మొత్తం అయితే ఇక్కడ వాడేది ఉండదు. ఓకే, ఇది మన ఇంటికి ఎప్పుడైనా బంధువులు చుట్టాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, చుట్టాలు ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు 3 ఫ్యాన్లు విపరీతంగా వాడచ్చు, బల్బులు కూడా ఎక్కువ వాడచ్చు. ఎక్కువ వాడినప్పుడు ఏమవుతుందంటే చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు ఎక్కువ వాడకం జరిగినప్పుడు ఇది ఏమవుతుందంటే 50% బ్యాటరీ ఒకవేళ ఖర్చు అయినప్పుడు అంటే ఉదయం దాకా రాదనమాట. ఇది ఉదయం దాకా రానప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ నైట్ 2 కన్నా 3 కన్నా మళ్ళీ పవర్ లాగా చేంజ్ అవుతుంది అన్నమాట. ఇది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. అందుకే దీనికి పవర్ ఇచ్చి ఉండడం కారణం. పవర్ ఇచ్చారంటే ఇక్కడ ఫ్రీ పవర్ అన్నారు మీరు అనుకుంటారు. ఫ్రీ పవర్ అంటే ఈ బాక్స్కి పవర్ వెళ్తుంది తప్ప మీటర్లో బిల్లు ఫీడ్ అవ్వదు. ఎప్పుడు ఫీడ్ అవుద్ది అంటే మన నైట్ 3ంటికి ఏ 2-3 ఫ్యాన్లు తిరుగుతుందంటే అనుకున్నప్పుడు అవి తిరిగేటప్పుడు 50% బ్యాటరీ సరిపోవాలన్నప్పుడు ఇది పవర్ లాగా చేంజ్ అవుతుంది అన్నమాట. ఇది పవర్ లాగా చేంజ్ అవ్వడం వల్ల అయ్యేది ఏంటంటే అక్కడ 25 వాట్ బిల్ అవుతుంది. 3 ఫ్యాన్లు తిరిగినా 75 వాట్ వస్తుంది. అంటే 3 ఫ్యాన్లో కరెంట్లోకి వెళ్ళిన ఏమవుతుంది అంటే ఇక్కడ 75 వాట్స్కే బిల్ అవుతుంది ఇక్కడ. అంటే 75 వాట్స్ అంటే మీకు అర్థం చూపుతాను. ఇక్కడ ఏమని చూస్తుంటే ఓల్డ్ వెర్షన్లో 80 వాట్స్, 80 వాట్స్. అంటే ఈ 80 వాట్స్తో పోల్చుకుంటే ఇక్కడ ఈ 3 ఫ్యాన్లు ఒకవేళ కరెంట్లోకి వెళ్ళినా నైట్ 3 గంటలకు 2 గంటలకు వెళ్ళినా మినిమం 4 గంటలు రన్ అవుతుంది అన్నమాట కరెంట్లో. అప్పుడు ఏమవుతుంది 75 వాట్స్కే కరెంట్ బిల్ వస్తుంది. అది ఎప్పుడంటే మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, ఎప్పుడన్నా ఒకవేళ అనుకోకుండా వర్షం వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు, లేకపోతే ఒకవేళ పైన మబ్బులు వేసినప్పుడు మీకు అప్పుడు సోలార్ ఛార్జింగ్ సరిగ్గా అవ్వకపోయినా అలాంటి సందర్భంలో మాత్రమే ఇది కరెంట్లోకి వెళ్తుంది. మామూలుగా జనరల్గా మామూలుగా ఎప్పుడు వాడుకున్నట్టు వాడుకుంటే కనుక నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మొత్తం ఫ్రీ పవర్లో తిరుగుతుంది అన్నమాట. ఫ్రీగా ఫ్రీ పవర్ అంటే కరెంట్ అవసరం లేకుండానే తిరుగుతుంది ఇక్కడ. ఓకే, సెంటర్ చూడండి డిస్ప్లే ఉంటుంది. మన పగటిపూట ఇది సోలార్ ఛార్జింగ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే 14.5, 14.1 అలా వెళ్ళాలి, ఆ రేంజ్కి వెళ్తుంది అన్నమాట ఈ డిస్ప్లే వోల్టేజ్. అంటే ఛార్జింగ్ అవుతుందని అర్థం అన్నమాట. నైట్ వచ్చి మనకి 12.5లోనే ఉంటుంది. అంటే బ్యాటరీని మొత్తం వాడడం ఇక్కడ మనకి బ్యాటరీతో పాటు మొత్తం వాడేసేది ఏముండదు ఇక్కడ. ఇందులో 50% బ్యాటరీ ఖర్చు అవుతుంది మనకి ఇక్కడ నైట్ అంతా వాడినా. ఓకే, ఇక్కడ 2 స్విచ్లు చూడండి, ఇది 2 స్విచ్ల గురించి చెప్తాను. ఈ పవర్ స్విచ్ ఆన్ చేసి ఇది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఇది మనకు 4-5 రోజులు తుఫాను వచ్చింది అనుకో, ఏ వర్షాల ప్రభావం వచ్చి మొత్తం ఎండలేదు అంటే 5 రోజులు 6 రోజులు 10 రోజులు లేదన్నమాట. అలాంటి సందర్భం మనకు సంవత్సరంలో ఒకసారి వస్తుంది. అంటే తుఫాన్లు అన్నాయి ఏంటంటే ఎప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి 2 సార్లు వస్తాయి అంతే. అలాంటి 5-6 రోజులు తుఫాను వచ్చినప్పుడు మనకి ఇది లేదు, ఇది ఏంటంటే ఎండ లేదు. ఎండ లేకపోవడం వల్ల, ఎండ లేదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ టైంలో ఈ బటన్ ఆన్ చేసుకోవాలి. ఈ బటన్ ఆన్ చేసుకుంటే చూడండి ఇక్కడ ఇన్వర్టర్ ఆన్ అయింది. ఇప్పుడు దాకా ఏంటంటే ఇన్వర్టర్ ఆన్ అవ్వదు, ఆఫ్లోనే ఉంటుంది ఇన్వర్టర్, ఇప్పుడు కూడా ఆఫ్లో ఉంటుంది. మనకి ఏ సందర్భంలో ఆన్ అవుద్ది అంటే ఇన్వర్టర్ 5-6 రోజులు ఎండ లేనప్పుడు, 5-6 రోజులు ఎండ లేనప్పుడు ఆ టైంలో అయితే ఆన్ చేసుకుంటాం మనం. ఇది ఇక్కడ మన బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది అనమాట. అంటే ఇన్వర్టర్ ఛార్జింగ్ అప్పుడు అవుతుంది, అప్పటిదాకా మనకు పని లేదు, కరెంట్తో అవసరం లేదనమాట. ఆ టైంలోనే కరెంట్ అవసరం ఉంటుంది. అందుకే ఎమర్జెన్సీగా దీన్ని కరెంట్ ఇచ్చి ఉండడం కారణం. చెప్పాను కదండి, ఇది మన వాడకం ఎక్కువ అయిపోయినా, ఎక్కువ వాడినా, సోలార్ పని చేయకపోయినా, ఒక మబ్బు వేసినా ఇది నైట్ కరెంట్లోకి వెళ్తుంది అనమాట. 4 గంటలు 3 గంటలు పవర్ కరెంట్లోకి వెళ్తుంది. అప్పుడే కరెంట్ దీనికి అవసరం. ఆ ప్రాబ్లమ్స్ లేకపోతే ప్రతిరోజు ఎండ ఉండి మీరు అంటే ఫ్యాన్లో ఒక లెక్కగా ఎప్పుడు ఎలా వాడుకుంటారో మీరు అదే లెక్కగా వాడుకునేలాగా అయిపోతే కనుక ఇది కరెంట్లోకి వెళ్దాం. మొత్తం ఫ్రీ పవర్లోనే రన్ అవుతుంది అనమాట. మొత్తం ప్రాజెక్ట్ వచ్చింది.